నంద్యాల సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నందున నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల టౌన్లోని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో దేవర్నగర్, VC colony, park road, Nagulakatta, BC hostel, Chaitanya school మొదలగు ప్రాంతాలలో నంద్యాల టీ టౌన్ ఇన్స్పెక్టర్ నరసింహుల ఆధ్వర్యంలో సుమారు 60 BSF కేంద్ర సాయుధ బలగాలతో మరియు టౌన్ పోలీస్ సిబ్బందితో కలిసి సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు సందర్శించి ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా శాంతి భద్రతలను కాపాడటానికి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేందుకు ప్రజలకు భరోసా కల్పించేందుకు కవాతు నిర్వహించారు. అనంతరం దేవనగర్ వీసీ కాలనీలోని రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు.
Most of the people are coming in different different places. So generally
SP గారి ఆదేశాల మేరకు ఇక నంద్యాల టౌన్లో దేవనగర్ ఏరియాలో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్లో సో BSF యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది.
సో దేవనగర్ ఏరియాలో ఈ రౌడీ షీటర్స్ కానీ, ఈ సస్పెక్ట్స్ కానీ సో ఎక్కువగా ఉన్నారు. సో గతం ఎలక్షన్స్లో కూడాను 2014, 19, అదేవిధంగా 17 ఎలక్షన్స్లో కూడా కేసెస్ రిపోర్ట్ అయినాయి. సో అందువలన ఫోర్స్ ముందే అడ్వాన్స్గా మంగా మనకు నోటిఫికేషన్ రాకముందే ఫోర్స్ వచ్చింది. సో దయచేసి ఇక్కడ నుంచి ఎటువంటి ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, నార్మల్ కానీ ఏ ఒక్క లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా ఎలక్షన్స్ శాంతియుతంగా జరగడానికి ప్రజలందరూ కూడాను సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ పారామిలిటరీ ఫోర్సెస్, BSF వీళ్ళు మేఘాలయ నుంచి వచ్చినారు. సో ఫోర్సెస్ అనేది మన కాన్స్టిట్యున్సీ కూడా ఎక్కువ ఫోర్సెస్ ఆల్రెడీ రీచ్ అయిపోయింది. సో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ క్రియేట్ అయితే ఇమ్మీడియట్గా పారామిలిటరీ ఫోర్సెస్ రష్ చేసి వాళ్ళని తగిన మీద చర్య తీసుకోవడం అవుతుంది. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఫోర్సెస్ అనేది వచ్చినాయి, ఎటువంటి చిన్న ప్రాబ్లం కూడా లేకుండా ఎలక్షన్స్ సాఫీగా జరగడానికి ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.